Faith comes by hearing the God's word.
మనలో చాలామందికి బాబన్న గారు తెలియదు, కానీ వారు రాసిన పాటలు వింటే గుర్తుకొస్తారు. పోరాటం ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు, ఆగిపోను నేను సాగిపోవుచున్నాను, సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి. రెండో పాట, యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి, దయారస యేసురాజా నీ దురూపును వర్ణించలేనయ్యా, ఆదరణ కర్తవు అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. ఓ విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది. ఈ పాటలన్నీ కూడా బాబన్న గారు రాశారు. ఇంకా వారు అనేకమైన పాటలు రాశారు. ఆ పూర్తి సాక్ష్యంలో విందాం. బాబన్న గారి పాటలు ఎంతోమంది విశ్వాసులకు మరియు సేవకులకు నేటి వరకు వారి ఆత్మీయ జీవితాలను బలపరుస్తుంది. అతి చిన్న వయసులో మరీ తక్కువ సమయంలోనే దేవుడు తన సేవలో అత్యధికంగా బాబన్న గారిని వాడుకున్నారు. 1991లో 13 సంవత్సరాల వయసులో దేవుని సేవ నిమిత్తమై పిలువబడి మొట్టమొదటిగా hosanna మినిస్ట్రీస్ చిలకలగూడ సికింద్రాబాద్ చర్చిలో 3 సంవత్సరాలు పరిచర్య చేశారు. అటు తర్వాత 16 సంవత్సరాలప్పుడు 8 INC line Godavari ఖనిలో సురేష్ అన్నగారితో 2 సంవత్సరాలు పరిచర్య చేశారు. తన 18 సంవత్సరాల వయసప్పుడు సువరం జీడిమెట్లలో సంఘాన్ని స్థాపించి 3 సంవత్సరాలు ప్రభు పరిచర్యలో అనేక ప్రాంతాలకు సేవను విస్తరింపజేశారు బాబన్న గారు. బాబన్న గారి యొక్క స్వస్థలం ఎక్కడంటే గౌరీపల్లి, యాదాద్రి జిల్లాలో ఆయన జన్మించారు. ఇంకా బాబన్న గారు పాడిన పాటలు నేటి సంఘాల్లో అనేక మంది మనం పాడుకుంటూ ఉన్నాం. hosanna మినిస్ట్రీస్లో క్యాసెట్స్లో కూడా ఉన్నాయి. బాబన్న గారు రాసిన మొట్టమొదటి పాట పోరాటం ఆత్మీయ పోరాటం 1994 సంవత్సరంలో వాల్యూమ్ నెంబర్ 5 క్యాసెట్లో ఏసన్న గారు మరియు ఆనంద్ జయకుమార్ గారు పాడారన్నమాట ఈ పాట. బాబన్న గారు 16 సంవత్సరాల వయసులో ఎస్పీజీ చర్చ్ 1994లో కన్వెన్షన్లో పాడిన మొట్టమొదటి పాట పోరాటం ఆత్మీయ పోరాటం.
రెండవదిగా ఏసయ్య నా నిరీక్షణ ఆధారమా 1996 వాల్యూమ్ నెంబర్ 6 క్యాసెట్లో తన సొంత స్వరంతో పాడారనమాట బాబన్న గారు. మూడవదిగా స్తుతి సింహాసనాసీనుడా 1997 వాల్యూమ్ నెంబర్ 7 క్యాసెట్లో తన సొంత స్వరంతో బాబన్న గారు hosanna మినిస్ట్రీస్ క్యాసెట్లో పాడారు. 4 కృప నా కోసం సిలువలో వెలిసింది 1998 బాబన్న గారు ఈ పాట సంఘంలో పాడారు. 5 ఆదరణకర్తవు అనాథునిగా వెడువు 1998 సంవత్సరం వాల్యూమ్ నెంబర్ 9 క్యాసెట్లో ఆనంద్ జయకుమార్ గారు ఈ పాట పాడారు. 6 నా విశ్వాస ఓడయాత్ర 1999 hosanna మినిస్ట్రీస్ చిలకలగూడ మందిర ప్రతిష్ట ఆ రోజు ఈ పాట పాడారు. 7 సియోన్ రాజా జయగీతం 1999 ఈ పాట సంఘంలో పాడారు. తన తోటి సేవకులైన బ్రదర్ శ్యాంపాల్ గారు మునుగురు తన ఛానల్లో పాడారు 2019లో. 8 యజమానుడా అనే పాట 1998-99 సంఘంలో పాడారు. 9 పవిత్రురాలైన కన్యక 1998-99 సంఘంలో పాడారు. 10 కనికర స్వరూపుడా నాలో నిలిచిన సజీవుడా 2000 తన ఆరోగ్యం క్షీణిస్తున్న సమయంలో చిలకలగూడ చర్చిలో పాడిన పాట ఇది. 11 నీ సిలువను మోసుకొని ఒంటరిగానే వెళ్ళిపోచున్నాను చివరి పాట 2000 సంవత్సరంలో తన చివరిగా రాసుకున్న ఈ పాటను బ్రదర్ సురేష్ అన్న గారు గోదావరి ఖనిలో ఆ చర్చిలో పాడి 29 ఏప్రిల్ 2000 సంవత్సరంలో ప్రభునందు నిద్రించారు. బాబన్న గారు మరణించడం గల కారణం ఏంటంటే ఆయన చివరి శ్వాస వరకు దేవుని యందు నిరీక్షణ కలిగి సంపూర్ణ దైవిక స్వస్థతలో ఉన్నారు. ఏ విధమైన మందులు కానీ, హాస్పిటల్కి వెళ్ళటం కానీ, చెకప్లు కానీ అసలు అనుమతించలేదు. గోదావరి ఖనిలో సురేష్ అన్నగారి చర్చిలో ప్రభునందు వారి చర్చిలో నిద్రించారనమాట బాబన్న గారు. నిజంగా ఇటువంటి దైవ సేవకులు జ్ఞాపకం చేసుకోవటం, వారి సాక్ష్యాన్ని వినటం మనకెంతో ఆశీర్వాదం అన్నమాట. అనేక అద్భుతమైన పాటలు రాశారు. 29 ఏప్రిల్ 2000 సంవత్సరంలో 22 సంవత్సరాల వయసులో యేసుదాస్ గారు బాబన్న గారు ప్రభునందు నిద్రించారు. గోదావరి కనుల్లో నిద్రించారు. తన చివరి దశలో రాసుకున్న పాట ఏంటంటే, చివరి పాట అయింది, నీ సిలువను మోసుకొని ఒంటరిగానే వెళ్ళిపోవచ్చున్నాను. నిజంగా అద్భుతమైన సేవకుడు, చాలామందికి తెలియదు కానీ వారి పాటలు మనకు తెలుసు. నేను సంఘంలో కూడా పాడుకుంటున్నాము. అతి చిన్న వయసులో ప్రభు కోసం రోషంగా పనిచేసి అనేక ప్రాంతాల్లో పరిచయం చేసి అనేక పాటలు రాసి యవ్వన కాలంలోనే ప్రభు నందు నిద్రించారు. వారిని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం. ఒకరోజు తప్పకుండా మనం సియోన్లో పరలోకంలో బాబన్న గారిని కలుస్తాము. అటువంటి దైవజనులు, అటువంటి పౌరుషం రోషం కలిగిన దైవజనులు, దైవిక స్వస్థత మీద ఆధారపడి దైవజనులు ఇంకా అనేక మంది లేచినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడి సాక్ష్యాన్ని మన హృదయంలో భద్రపరిచి ఇంకా ఉజ్జీవింపపరిచి అటువంటి సేవా పరిచర్య ప్రభు ఈ కడవరి దినాల్లో అంత్య దినాల్లో జరిగించినట్లుగా మనం ప్రతిరోజు మానక ప్రార్థన చేద్దాం. ప్రభు రాకడకై సిద్ధపడదాం.